ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలతల సద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమః. పూర్వజన్మల్లో మనం కర్మల్ని, తర్వాత మనం ఏ జన్మ ఎత్తాము, మనం ఏ కర్మల్ని చేయడం వల్ల ఈ జన్మలో సుఖాలను పొందుతున్నాము, కష్టాలను పొందుతున్నాము, దానికి తెలియపరిచేదే మనకి ఈ వీడియో. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ పాపాలు మనకి ఈ జన్మలో రోగాల రూపంలో మనల్ని పీడిస్తాయి అని శాస్త్రం చెప్తోంది. శ్రీ గురు చరిత్రలో గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు తన సొంత చెల్లి అయినటువంటి ఆమె శ్రీపాద వల్లభ అవతారంలో కూడా తన సొంత చెల్లికి, నువ్వు పూర్వజన్మ కర్మలు చేయడం వల్లమ్మా, నువ్వు భార్యాభర్తల్ని విడదీయడం వల్ల నీకు వైధవ్య యోగం ఉంది, నీకు కుష్ఠువ్యాధి వస్తుంది అని చెబితే, అయ్యా బాబోయ్ అని చెప్పి, అన్నా నువ్వు నా సొంత సాక్షాత్తు శ్రీమన్ నారాయణమూర్తివి, నువ్వు బ్రహ్మ విష్ణు శివుడు రూపానివి, నువ్వు ఉండి నా అన్నవయ్యుండి నాకు ఇలా చెప్తే మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి బాబోయ్, నన్ను రక్షించంటే, అప్పుడు స్వామివారు ఏం చేస్తారు తెలుసా? సరే, నువ్వు నా చెల్లిగా పుట్టినందుకు గాను నేను ఈ యవ్వనమంతా కూడా నువ్వు మామూలుగా ఉంచుతాను. యవ్వనం అయిపోయిన తర్వాత నీకు కుష్ఠవ్యాధి వస్తుంది. అయితే అన్న దాన్ని కూడా నివారించడం ఎలాగా అంటే, గురువారం నాడు అమావాస్య తిథిలో అష్టతీర్థాలలో స్నానం చేయి భీమా అమరజా నది సంగమంలో, అంటే గాణగాపుర క్షేత్రంలో అని చెప్పారు. అక్కడ పాపనాశ తీర్థం అని మనందరికీ తెలిసిందే. ఆ తీర్థంలో స్నానం చేస్తే ఆయన చెల్లెలికి ఏమైందండి? కుష్ఠురోగం నుంచి విముక్తురాలైంది. ఇది ఎలా సాధ్యమైంది? జగద్గురువులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు శరణు పొందింది కాబట్టి.
మనం ఎవరు శరణం పొందుతున్నాం? జగద్గురువులు చెప్పినటువంటి గురు చరిత్రలో ఉన్నటువంటివన్నీ కూడా మనము చాలా జాగ్రత్తగా చదవాలి, అర్థం చేసుకోవాలి, అది పిక్చరైజేషన్ చేసుకోవాలి. అలా నరసింహ సరస్వతి స్వామి వారు ఆయన ఇంకా ఇప్పటికీ ఉన్నారు, నిత్య నివాసి ఆయన గాణగాపురంలో. కాబట్టి ఆయన రోజు భిక్షకు వస్తారు. అరే నేను ఉన్నానురా మొగుడా అంటే మనము ఆయన్ని ఎంత భక్తి ప్రపత్తులతో మనం పూజించుకోవాలి. అలా పూజించేటటువంటి వాళ్ళ యొక్క కర్మని స్వామివారు ఇలా ఎడం చేత్తో తొలగించేస్తారు. Under the special discretion powers of the Jagadguru status, I, the Lord Narasimha Saraswati dismisses the bad karmic actions అని ఒక్క మాటతో నల్లిఫై చేసేస్తాడు. కాబట్టి ఈ పూర్వజన్మలు అనేటటువంటివి ఖచ్చితంగా మనకి కేతువు సూచిస్తాడు. నాకు ఒక క్లయింట్ ఫోన్ చేశాడు, గురువుగారండి నాకు అర్ధాష్టమ కేతు ఉన్నాడు, నాకు ఎప్పుడు కూడా, ఆయన ఫారెన్లో ఉంటున్నాడు ఇప్పుడు, నాకు ఎప్పుడు కూడా పూర్వజన్మలు గుర్తొస్తూ ఉంటాయి, నాకు కేతు టైంలో నేను ఎవరికండి ఈ కూర్మంలో ఉన్నటువంటి ఆశ్రమం కడుతున్నారు కదా ఇస్కాన్ వాళ్ళు, వాళ్ళకి నేను 4 లక్షలు ఇచ్చానండి ఒకసారి ఫోన్ చేసి, మళ్ళీ ఇంకొకసారి అడిగితే 3 లక్షలు ఇచ్చానండి, ఇలా వాళ్ళు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. నాకు 4, 3 ఈ నెంబర్సే నా లైఫ్లో వస్తున్నాయండి అని అతను చెప్పింది వాస్తవం. కారణం ఏంటో తెలుసా? మన జీవితంలో కొన్ని నెంబర్స్ వస్తూ ఉంటాయి. నెంబర్స్ రూపంలో ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అతని అబ్జర్వేషన్ కరెక్ట్. 4, 3 కేతు. అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్నా, ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన, బండి నెంబర్ కౌంట్ చేసిన, ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి, అది కేతు అండి అని ఇలా చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్, అది పండితులకు అవసరం. సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతువు మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు.
అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు, వాళ్ళు మేము నీకు పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన. ఆయన రామకృష్ణ పరమహంసల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు. సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే, విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన. దాన్నే నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది. ఆనాడు శివుడు నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు. అదే పునరావృతం చేసినటువంటి శివావతారం ఆయన. అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి, ముఖేష్ అంబానీకి, సుశీల్ గోయంకాకి, సీమా గోయంకాకి, కుమార్ మంగళం బిర్లాకి, ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి doctor Ravi Batra, South Methodist University professor ఎకనామిక్స్లో Nobel prize winner 1993 అని కొడితే వచ్చేస్తుంది. అతను వికీపీడియా చూడండి, పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు. మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్. అలాగే పరమహంస యోగానందుల వారు, వారి గురువైనటువంటి యుక్తేశ్వర బాబాజీ, వారి గురువైనటువంటి లహరి మహాశయుడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖేట్లో అన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి, ఒక యోగి ఆత్మకథ. అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాశయుడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది. ఆ గుహలోకి వెళ్ళు, ఆ కమండలం ఏమిటి, ఆ దుప్పటి ఏమిటి, దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే, బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి, ఇది నాదే, నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అన్నారు. అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి. ఆ తర్వాత నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు, చిన్న పిల్లాడుగా నువ్వు ఎలా పుట్టావు, పెరిగావు, తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే, ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది. ఆ స్థాయి మాస్టర్స్, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ని బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పేయచ్చు. నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి వైదిక కోవెల్లో. మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢి చేయగలిగేవారు. ఇప్పుడు లేవు, అవి కూడా కలుషితమైపోయినాయి అవన్నీ కూడా. అది వైదీశ్వర కోవెల అవని ఎక్కడన్నా అవనియండి, మీ పేర్లు అడుగుతారు, మీ మొదటి అక్షరం అడుగుతారు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ రాముల వారి పేర్లలోనా, మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది, నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా, ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది, ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు. ర్యాండమ్గా ప్రాబబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే they will think over and వాళ్ళు అంచనా వేస్తారు. They will imagine and they will tell something. So ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, రమణ మహర్షుల వారు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మహావతార్ బాబాజీ, లారీ మాస్టర్, వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు. కాబట్టి ఖచ్చితంగా కేతు 12 ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖరి జన్మ, మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి. ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది అవలేలగా చెప్పొచ్చు. దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి, బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి, తర్వాత టైమింగ్ పెట్టండి. ఆ తర్వాత మా USA number ఇవ్వడం జరిగింది, అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది. తెలుసుకోండి చక్కగా, సద్గురువుల్ని పట్టుకోండి, చక్కగా మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి. అండ్ శ్రద్ధ ఉండాలి. ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవ్వదు. గురువుని పట్టుకోవాలి ఫస్ట్. ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు, వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే, వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మెడిటేషన్ అవనివ్వండి, వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే you will be able to know, you will be able to understand them. I was mystery, I am mystery, I will be mystery అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్. ప్రభాత్ రంజన్ సర్కార్, నేను ఎప్పటికీ కూడా మీకు అర్థం కాను, నేను రహస్యం, I am mystery. ప్రస్తుతం కూడా నేను మిస్టరీయే, I will be mystery, ఫ్యూచర్లో కూడా మిస్టరీయే. అలాగే if you want to I'm not this physical body, నేను ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు. If you want to understand me, నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక you work for my ideology, you work for my mission అన్నారు. ఐడియాలజీ కోసం, నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి, నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటించండి అన్నారు. కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం. కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ, తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి, అండ్ పేషెన్స్ కూడా ఉండాలి. కాబట్టి ఈ 12 రాశుల వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు, వాటి ప్రభావం ఎలా ఉంటుందనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు ఏమండి, నేను పూర్వజన్మలో ఎద్దునా అండి అంటే ఎద్దే అవ్వాల్సినటువంటి అవసరం లేదు, కానీ ఎద్దులో బలంగా ఉంటారు. ఉదాహరణకి నేనే ఇప్పుడు నేను వృషభ రాశి రోహిణి నక్షత్రంలో పుట్టాను కృష్ణాష్టమి రోజున. నాకు హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ కృష్ణాష్టమి రోజు. కాబట్టి అంటే బలిష్టంగా ఉంటారు వృషభ రాశి వాళ్ళు. మీరంతా కూడా ఆలోచనల బలిష్టము, కోపము చాలా గరిష్టము. ఇక సంపాదన విషయంలో మీకు ఏం ప్రాబ్లం లేదు. టాప్ లెవెల్ ఆఫీసర్స్ అవుతారు వృషభ రాశి వాళ్ళు. వ్యాపారాల్లో కూడా దుమ్ము దులుపుతారు. ఆ విధంగా ఈ యొక్క మరి ఏమిటండి అంటే మంచి ఎనర్జెటిక్ అనమాట. కానీ మీకు పైల్స్ వ్యాధి వచ్చేస్తుంది. రక్తం మీకు తెలియకుండానే ఆపరేషన్లు పడ్డం కానీ రక్త ప్రవాహం. అలాగే స్త్రీల నుంచి ఎప్పుడు డేంజర్ ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆదాయాలు, బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు అద్భుతంగా ఉంటాయి అన్నీ కూడా. చేసేటటువంటి ప్రతి వ్యాపారము ప్రతి పని కూడా ముందుకెళుతుంది. మరి అర్ధాష్టమ కేతు ఉన్నాడు ఇక్కడ. ఆ కేతువు సింహరాశిలో రవితో కలిసి ఉన్నాడు ఇక్కడ. డిప్రెషన్, నిరాశ. మనము ఈ సంవత్సరం అంతా కూడా అందరితో మోసపోతామండి వృషభ రాశి వాళ్ళం. మరి అందువలన ఈ ఎవరు ఎలా మోసపోతారంటే, మోసం అంటే ఏదో ఆకాశంలో నుంచి పైనుంచి వచ్చి ఎవరు మోసం చేయరు. ఎవరో ఒకళ్ళు తగులుతారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ సోదంతా మనకు చెప్తా ఉంటారు. చెబుతూ ఉంటే ఏమవుతుందండి, మనం వాళ్ళ డిప్రెషన్ అంతా మనకి ఎక్కిచ్చేస్తారు. ఎక్కిచ్చేసిన తర్వాత మనకి ఇంకేమీ మిగలదు. వాళ్ళ డిప్రెషన్ పోగొట్టుకుంటారు, మనకు డిప్రెషన్ వచ్చేస్తుంది. So we will commit, we will develop the societal tendency in this particular period. ఆత్మహత్య చేసుకోవాలి. మొన్న ఒక శిష్యుడు నాకు ఫోన్ చేశాడు, గురుగారు అస్తమాన్ నాకు అర్ధాష్టమ కేతు ఉన్నాడండి, నాకు అస్తమాన్ దేంట్లో దాంట్లో దూకేయాలనిపిస్తుందండి ఈ సమస్యలు ఇవన్నీ అని. అరే బాబు, అలా చంపకూడదు నాయన ఆత్మని, ఆత్మహత్య మహాపాపం నాయనా. మరి చక్కగా పోరాటాల పట్టిమ ఉండాలా, ఫైట్ చేయి అన్నాను. ఎస్ అన్నాడు. ఆ విధంగా మనం ఈ యొక్క నష్టపోవడానికి, డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు మార్కెటింగ్ ఏజెంట్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకు సాధిస్తారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. వాటితో పాటు శుక్రుడు మనల్ని దపా దపా బాధేస్తూ ఉంటాడు. అందువలన శుక్రజపం చేయండి, శుక్రుడు యొక్క స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బరల్ని, అలాగే తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకు దానం చేయండి. అలాగే కేతువుకి ఉలవల్ని కిలోంపావు, అన్ని రంగుల వస్త్రాలని ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మీరు దానం చేయండి. అలాగే చక్కగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క మంత్రసాధన మీరు చేయండి. ఇంట్లో మీరు కమలాత్మిక పూజలు చేసుకోండి, మీరు లక్ష్మీవంతులవుతారు. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మీరెంత, నేను చూడండి ఎంత వినయ విధేయతలతో చెప్తున్నాను, మీరు కూడా అంతే విధేయతలతో ఉంటే ఇంకా మీకు సీక్రెట్స్ అన్నీ చెప్తాం అన్నమాట. శుభమస్తు.